భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు, ప్రఖ్యాత ఉద్యమకారుడు, అత్యంత ప్రభావశీలి అయిన విప్లవకారుడు భగత్ సింగ్ కు నివాళులు అర్పించారు బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు ముదుగంటి రవీందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతలో చైతన్యం నింపి జాతీయ ఉద్యమానికి ఉత్తేజితం చేసిన యోధుడు, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టిన కుటుంబంలో జన్మించాడని, దేశ స్వాతంత్రం కోసం చిన్నతనంలోనే తన ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుడని, అందరి యువకుల్లా పెళ్లి చేసుకుని జీవితాన్ని గడపాల్సిన వయసులో పరాధీనమైన తన మాతృభూమి విముక్తికై ప్రాణాలొడ్డిన త్యాగశీలి, క్షమాపణ కోరితే ఉరిశిక్ష రద్దయ్యే అవకాశం ఉన్నప్పటికీ నిరాకరించి మరణాన్ని చిరునవ్వుతో ఆహ్వానించిన గొప్ప దేశభక్తుడిని భగత్ సింగ్ సేవలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినపల్లి కాశీనాథం, చిట్ల గంగాధర్, సింగం గంగాధర్, గాజుల నగేష్, వేముల పోచమల్లు, వేముల దేవరాజం, ఎడమాల వెంకటరెడ్డి, సిరిపురం గంగారాం, కృష్ణ బంధుకురు శ్రీనివాస్, పరాంకుశం నరేందర్, చంద్రశేఖర్, కొత్తకొండ బాలన్న, నాయని సంజీవ్, భగత్ సింగ్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సో భగత్ సింగ్ అంటేనే, భగత్ సింగ్ పేరు చెప్తేనే మనకి గుండెల్లో కూడా గర్వంతో ఉపయోగించేటువంటి వ్యక్తి భగత్ సింగ్. భారతదేశ చరిత్రలో పడినే గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, ఉద్యమకారుడు, ప్రగతిశీల అంటే ప్రభావశీలమైనటువంటి ప్రభాశీలి అయినటువంటి విప్లవ వీరుడు భగత్ సింగ్. సో భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసినటువంటి కుటుంబం నుంచే వచ్చినటువంటి వ్యక్తి భగత్ సింగ్. యువతను కూడా, దేశ యువతను కూడా చైతన్యపరిచి జాతీయోద్యమం వైపు జాగృతం చేసినటువంటి ఒక గొప్ప యోధుడు భగత్ సింగ్. భగత్ సింగ్ ఆయన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళ అతని యొక్క విప్లవ కార్యకలాపాలతోటి బ్రిటిష్ వాళ్ళ వెన్నులోపట వణుకు పుట్టించినటువంటి వ్యక్తి భగత్ సింగ్. సో ఇలాంటి వ్యక్తులని మనం ఇతర దేశాలకు చెందినటువంటి చెగువేరా లాంటి వాళ్ళని కాకుండా సో భగత్ సింగ్ లాంటి వ్యక్తులను నేటి యువత మరియు నాయకులు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ జై.
అందరికీ కూడా షహీద్ భగత్ సింగ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. మరి భగత్ సింగ్ ఆశయాలను, వారి ఆవేశాన్ని, వారి స్వాతంత్రం కోసం పోరాడినటువంటి పోరాట ప్రతిభను ఈరోజు యువత అందరూ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఉరి కంబాన్ని ముద్దాడినటువంటి భగత్ సింగ్ చరిత్రను మనం చాలా సంవత్సరం నుండి ఘనంగా వింటా ఉన్నాం. అతనికి ఎన్నో అవకాశాలు ఉండేవి.
కానీ తన జీవిత ఆశయము, తనకు ఏ ఒక్క సుఖాలు అవసరం లేదు, తన జీవిత ఆశయము స్వాతంత్రం కోసం మాత్రమే తను జన్మించాను అని నమ్మి మరి ఉరికంబాన్ని ఆనందంగా ముద్దాడినటువంటి వ్యక్తి మన భగత్ సింగ్ గారు. మరి ఆ రోజు ఉరి తీస్తున్నప్పుడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ముగ్గురిని కూడా వరుసగా ఉరి తీస్తూ ఉన్నప్పుడు ముగ్గురు కూడా ఉరితాడును ముద్దాడిని ఇంక్విలాబ్ జిందాబాద్ అని నినాదం ఇచ్చి చనిపోయడము ఈ చరిత్ర, భారతదేశం చరిత్ర మనము భవిష్యత్ తరాలందరూ కూడా గుర్తించుకునే చరిత్ర భగత్ సింగ్ గారిది. మరి వారు గాంధీ యొక్క అహింసా సిద్ధాంతానికి వ్యతిరేకమని చాలామంది ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం మనం స్పష్టంగా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. స్వాతంత్ర పోరాటం అనేది ఏ ఒక్కరు ఇద్దరు వ్యక్తుల వల్ల రాలేదు. ఇలాంటి భగత్ సింగ్ లాంటి అనేక మంది మరి ఆ రోజు పోరాటం చేసిన వాళ్ళు, బలిదానం చేసిన వాళ్ళు చేసినటువంటి త్యాగాల స్ఫూర్తిగానే ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని, ఈ ప్రజా పెద్ద అతిపెద్ద స్వాతంత్ర భారతదేశం యొక్క స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. మరి ఈ విషయాన్ని మన అందరం స్పష్టం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అనేక మంది భగత్ సింగ్ని స్ఫూర్తి చేసుకొని ఈ దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేయాలనే దృక్పథంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. మన Jagityal గడ్డ మీద కూడా మరి రామన్న గోపన్న కావచ్చు, జితేందర్ రెడ్డి కావచ్చు, బా ఈ యొక్క భారత మాత ఒడిలో తమ ప్రాణాలను తృణప్రాయంగా సమర్పించారంటే దానికి భగత్ సింగ్ లాంటి వారి వారి యొక్క స్ఫూర్తి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. యువత భగత్ సింగ్ యొక్క చరిత్రను, అంటే చరిత్రను వక్రీకరించబడుతుంది కొన్ని చోట్ల, కానీ భగత్ సింగ్ యొక్క అతని స్ఫూర్తిని, అతని చరిత్రను పూర్తిగా అవగాహన చేసుకొని ముందుకెళ్లాల్సిందిగా నేను యొక్క ఇప్పుడున్నటి యువతను నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి ఈరోజు భారత సురక్షా సమితి ఆధ్వర్యంలో భగత్ సింగ్ గారి విగ్రహానికి పూలమాల సమర్పించడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ మరి ఈ యొక్క కమిటీకి సంబంధించినటువంటి ఈ విగ్రహం కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు మిగిలిన వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అందరు కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.